చదువు సంధ్య లేని వాళ్ళు సంస్కారం లేని వాళ్ళు ఆ రకంగా మాట్లాడితే "ఆ, ఏమైనా దాన్ని కూడా మీరు పెద్దగా పట్టించుకుంటారని అనొచ్చు. కానీ అతను నా నాట్ ఓన్లీ సినిమా యాక్టర్, ఒక రకంగా చెప్పాలంటే పెద్ద రైటర్ కూడా ఆయన, బాగా చదువుకున్నవాడు, పైగా ఎంతో చైతన్యవంతమైన గుంటూరు జిల్లా పెదకాకాని వాళ్ళ ఊరు. మరి అలాంటి మంచి ప్రాంతం నుంచి వచ్చినవాడు. అలాంటి వాడు దిగజారి, ఎందుకంటే ఒకే లీడర్లు మేము కూడా విమర్శిస్తాం, వాళ్ళు మమ్మల్ని విమర్శిస్తాం, పెద్ద తప్పు లేదు. కానీ పాపము మహిళలకి ఏం సంబంధం? పవన్ కళ్యాణ్ భార్య ఆమెకి ఏం సంబంధం? ఇది అంత నీచంగా మాట్లాడితే నిజంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఏ రాష్ట్రంలో కూడా, ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఇంత అధ్వానంగా లేదు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఏమంటే ముఖ్య నాయకులందరూ కూడా ఇలాంటి వాటిని కంట్రోల్ చేయాలి. అది not only Jaganmohan Reddy Jaganmohan Reddy కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టించాలి. వీటికి భవిష్యత్తు ఇలాంటివి జరగకుండా చేయాలని కోరుతున్నాను. మాట్లాడచ్చా కాదా అనేది చెప్పాలి మీరు. అది అంత ఇప్పుడు ఎవడో పనికి మాలోడు మాట్లాడంటే వాడిని ఏం చేస్తారు అట్లా అడుగు మీరు పట్టించుకుంటారే అంటారు. అంటే అతను అంత స్థాయిలో ఉన్నవాడు, అంత దిగజారి పాపం వాళ్ళ పిల్లలు ఏం చేసి ఉంటారే, ఇంట్లో మహిళలు ఏం చేసి ఉంటారు, వాళ్ళ గురించి అంత నీచంగా మాట్లాడితే ఏమంటే ఈ పార్టీలు నిజమంటే ఆయన చెప్పింది కూడా కరెక్టే, మాట్లాడినప్పుడే నాలుగు కొయ్యాల్సింది. ఏమంటే మన రాజకీయాలు అట్లా అయిపోయినాయి, అన్నీ కమర్షియల్ అయిపోయినాయి. మళ్ళీ పాపం పోలీసుల మీద పడతాను, పోలీసులు కంప్లైంట్ ఇవ్వడము, అధికారం వచ్చినప్పుడు పోలీసులు పంపించేది చేస్తాను నేను. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఒక పార్టీ అని కాదు, ఎవరు కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయరు.